కాసేపట్లో ఎర్రవల్లి వ్యవసాయ క్షేత్రంలో kcr తో కేటీఆర్ భేటీ కానున్నారు. కేటీఆర్ తో పాటు మాజీ మంత్రులు జగదీష్ రెడ్డి, వేముల ప్రశాంత్ రెడ్డి వెళ్లారు. కాళేశ్వరం కమిషన్ కేసును సీబీఐకి అప్పగిస్తామన్న ప్రభుత్వ ప్రకటనతో ఈ భేటీకి ప్రాధాన్యత ఏర్పడింది. ఈ సందర్భంగా రాష్ట్రంలో యూరియా కొరత, రైతులు పడుతున్న ఇబ్బందులపై చర్చించే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. మరోవైపు మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు యూకే బయలుదేరి వెళ్లారు. ఈ రోజు ఉదయం 8 గంటలకు శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి యూకే బయలుదేరారు. తన కూతురు ఉన్నత చదువుల కోసం కాలేజీలో చేర్పించేందుకు హరీష్ రావు యూకే వెళ్లారు. ఆయన 4 రోజుల పాటు యూకేలోనే ఉండనున్నారు. మరోవైపు అమెరికా పర్యటనలో ఉన్న ఎమ్మెల్సీ కవిత హైదరాబాద్ కు చేరుకున్నారు. తెలంగాణ శాసన మండలి సమావేశాల్లో గందరగోళం నెలకొంది. కాళేశ్వరం నివేదికపై సీబీఐ విచారణకు వ్యతిరేకంగా బీఆర్ఎస్ సభ్యులు నిరసన తెలిపారు. చైర్మన్ పోడియంను చుట్టుముట్టారు. ఘోష్ కమిషన్ రిపోర్టు ప్రతులను బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు చించివేశారు. ఘోష్ కమిషన్ బూటకమంటూ నినాదాలు చేశారు. బీఆర్ఎస్ సభ్యులు జై తెలంగాణ నినాదాలతో మండలి దద్దరిల్లింది. రాహుల్ కు సీబీఐ వద్దు, రేవంత్ కు సీబీఐ ముద్దు అంటూ నినాదాలు చేశారు. బీఆర్ఎస్ సభ్యుల ఆందోళన మధ్యే పలు బిల్లులకు శాసనమండలి ఆమోదం తెలిపింది. బీఆర్ఎస్ నేతల ఆందోళనపై మంత్రి పొన్నం ఆగ్రహం వ్యక్తం చేశారు. కాళేశ్వరం నివేదికపై చర్చ లేకుండానే మండలి వాయిదా పడింది.
BJP direction, Revanth Reddy action, BJP CBI వద్దు, రాహుల్ కేమో BJP direct.
పుత్రుల విషయంలో కూడా ఇదే పరిస్థితి అధ్యక్ష. ఇవాళ గీత కార్మికులకు మనము వైన్ షాపులలో రిజర్వేషన్ అని చెప్పి చెప్తా ఉన్నాం అధ్యక్ష. అధ్యక్ష, ప్రైవేట్ యూనివర్సిటీలు పెట్టకాడ మా గీత కార్మిక మా గౌడ సోదరులకు అవకాశాలు కల్పించండి. ప్రైవేట్ కాంట్రాక్ట్ల దగ్గర అధ్యక్ష 42% రిజర్వేషన్ కాంట్రాక్ట్లు ఇచ్చే కాడ ఈ బీసీలకు ఇవ్వంగా ఏ చట్టం అడ్డుకునే పరిస్థితి లేదు అధ్యక్ష. మీరు వాళ్ళని పైకి తీసుకురావడానికి మీ కళ్ళ ముందు అనేకమైనటువంటి అంశాలు ఉన్నప్పటికీ కూడా ఇది చేయకుండా ఇవాళ కాంగ్రెస్ పార్టీ కేవలం 42% బీసీ రిజర్వేషన్ పేరుతోనే మమ్మల్ని తిప్పడం ద్వారా లాభం ఏముండదు అధ్యక్ష. మీరు చేయాల్సిన ప్రయత్నం చేస్తూనే ఇచ్చిన హామీలను నెరవేర్చాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. మత్స్యకారుల హక్కులకు సంబంధించి మత్స్యకార శాఖ మత్స్య సామాజిక వర్గాల మధ్య పెండింగ్ లో ఉన్న సమస్యలు పరిష్కరించేందుకు త్వరితగతిన ప్రయత్నం చేస్తామన్నారు అధ్యక్ష. అదేటిపోయిందో. అయితే గొర్రెల స్కీమ్ ను కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత 100 రోజుల్లోనే రెండో విడత గొర్రెలు పంపిణీ చేస్తామన్నారు అధ్యక్ష. రెండో విడత గొర్రెల పంపిణీ కార్యక్రమం ఎటుపోయిందో కానీ ఇక్కడ మొదటి విడత గొర్రెల పంపిణీ కార్యక్రమంలో దోషులైనటువంటి వాళ్ళని ఇవాళ ప్రజాక్షేత్రంలో దోషులుగా నిలబెట్టలేకపోయింది. ఈ విషయంలో కాంగ్రెస్ పార్టీ కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్ని సృష్టిస్తా ఉంది అధ్యక్ష. ఇక అలాగే వైన్స్ రిజర్వేషన్లు అధ్యక్ష, వైన్స్ల విషయంలో 15% ఉండే గౌడ్లకు రిజర్వేషన్లు 25% పెంచుతామని చెప్పారు సార్ కామారెడ్డి డిక్లరేషన్ లో. కానీ ఇప్పటి వరకు పెంచిన దాఖలాలు లేవు సార్. మొన్న ఏదో నోటిఫికేషన్ కూడా ఇచ్చినట్టు ఉన్నారు. అలాగే జనగామ జిల్లాకు సర్దార్ సర్వాయి పాపన్న పేరు పెడతామని కాంగ్రెస్ పార్టీ పేజ్ నెంబర్ 18 తన ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పింది సార్. ఇప్పటికి దానిపైన చర్చ లేదు, దానిపైన ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు అధ్యక్ష. అనేక మంది ఇప్పటికే ధర్నాలు అలాగే ఆందోళన వ్యక్తం చేస్తా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ ఈ నిర్ణయాన్ని తీసుకోవాలని చెప్పి. అలాగే మున్నూరు కాపుల విషయంలో కూడా అధ్యక్ష, మొట్టమొదటిసారిగా మంత్రివర్గంలో ఒక మున్నూరు కాపు బిడ్డ కూడా మంత్రిగా లేకుండా పోయింది అధ్యక్ష. అలాగే మున్నూరు కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేసి యువ పారిశ్రామికవేత్తలను ప్రోత్సహించేందుకు సబ్సిడీ రుణాలు పంపిణీ చేస్తామని చెప్పారు అధ్యక్ష. అది కూడా ఇప్పటి వరకు అతి గతి లేకుండా పోయింది అధ్యక్ష.
ఇవాళ 42% రిజర్వేషన్లకు బేసిక్ గా టీఆర్ఎస్ పార్టీ ఫ్యూడలిస్టిక్ పార్టీ వ్యతిరేకంగా ఉంది కాబట్టి ఇవాళ రిజర్వేషన్ల అంశం ఇక్కడ దానికి సంబంధించి పంచాయత్ రాజ్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ కోట ఎత్తేస్తుంటే ఇవాళ టీఆర్ఎస్ కావాల్సుకొని సిబిఐ పేరు మీద కార్యక్రమం చేస్తా ఉంది. ఏందా ఆరోపణలు ఎదుర్కొంటే విచారణకి ప్రజాస్వామ్యంలో విచారణకు ఎదుర్కొని నిర్దోషిగా నిలబడాలి. విచారణ ఖర్చులోనే ఈ విధంగా ధర్నాలు చేస్తే విచారణ ఎదుర్కోవాల్సినటువంటి వాళ్ళే ఈ విధంగా ప్రొటెస్ట్ చేస్తే ఇవాళ తెలంగాణ మొత్తం సమాజం గమనిస్తా ఉంది. బీఆర్ఎస్ పార్టీ బీసీల పట్ల ఉన్న వైఖరి, బీసీల పట్ల ఉన్నటువంటి ప్రేమ ఏ విధంగా కనబడుతుందో చూస్తా ఉన్నాం. డెఫినెట్లీగా ఇది ప్రజలు గమనించాలి, తెలంగాణ ప్రజలైతే గమనిస్తారు. బీఆర్ఎస్ వైఖరి ఏ విధంగానైతే బీసీలకు సంబంధించి రిజర్వేషన్లు అడ్డుకోవడానికి చేస్తా ఉన్నారు. బీసీలకు సంబంధించి ఈరోజు జరుగుతున్నటువంటి పరిణామాల్లో తెలంగాణ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో అన్ని రకాల అంశాలు తీసుకొని పోతుంటే ఎందుకు జరుగుతోందని అడుగుతాను. ఏమైంది? కనీసం ఇగో సిబిఐ విచారణకు ఎందుకు వ్యతిరేకిస్తా ఉన్నారు? సిబిఐ విచారణకు ఎందుకు వ్యతిరేకిస్తా ఉన్నారు? సిబిఐ విచారణకు ఎందుకు వ్యతిరేకిస్తా ఉన్నారు అని అడుగుతా ఉన్నా. ఇవాళ చర్చ.
breaking news చూస్తున్నా. బీఆర్ఎస్ పార్టీ శ్రేణులతో కేటీఆర్ టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. కాళేశ్వరంపై కాంగ్రెస్ కుట్రలకు నిరసనగా నేడు రేపు ధర్నాలు చేయాలని పార్టీ శ్రేణులకు కేటీఆర్ పిలుపునిచ్చారు. మండల జిల్లా కేంద్రాల్లో నిరసనలు తెలపాలన్నారు. ధర్నాలు, రాస్తారోకో, బైక్ ర్యాలీలు చేయాలని పిలుపునిచ్చారు.
BJP direction, Revanth Reddy action. BJP CBI వద్దు, రాహుల్ కేమో.
రైట్ ఇటు కాళేశ్వరంపై కాంగ్రెస్ కుట్రలకైతే నిరసనగా ఈ రోజు రేపు ధర్నాలు చేయాలని అయితే ఇప్పటికే ఇటు పార్టీ శ్రేణులకు కేటీఆర్ పిలుపునిచ్చినట్టుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి సైదులు అందిస్తారు. సైదులు,
కాళేశ్వరం ప్రాజెక్టు పైన కాంగ్రెస్ పార్టీ పదే పదే దుష్ప్రచారం చేస్తుంది కాబట్టి సో వాటిని తిప్పికొట్టాలని బీఆర్ఎస్ పార్టీ ఒక నిర్ణయానికి వచ్చింది. దానిలో భాగంగా ఈ రోజు రేపు 2 రోజుల పాటు అన్ని మండల కేంద్రాలు, జిల్లా కేంద్రాలు, నియోజకవర్గాలు రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేపట్టాలని బీఆర్ఎస్ పార్టీ భావిస్తుంది. దానిలో భాగంగానే బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యేలందరూ కూడా ఆయా నియోజకవర్గాలకు వెళ్ళిపోయారు. మాజీ ఎమ్మెల్యేలందరూ కూడా ఆయా నియోజకవర్గాల్లో ఉండి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ అవలంబిస్తున్న తీరు, ముఖ్యంగా కాళేశ్వరం ప్రాజెక్టు విఫల ప్రాజెక్టుగా పదే పదే ప్రజలకు చెప్పే ప్రయత్నం చేస్తుంది కాబట్టి వాటిని తిప్పికొట్టాలి. దాంతో పాటుగా ప్రజలకు వాస్తవాలు తెలియపరచాలి. అసలు కాళేశ్వరం ప్రాజెక్టు గొప్పతనం ఏంటి, ఎందుకు నిర్మించాల్సి వచ్చింది అనేది వాస్తవంతో కూడినటువంటి అన్ని అంశాలు కూడా బీఆర్ఎస్ పార్టీ ప్రజలకు చెప్పేందుకు సిద్ధమవుతుంది. దానిలో భాగంగా నిరసన కార్యక్రమాలు కూడా అన్ని జిల్లా కేంద్రాలు చేయాలని చెప్పేసి BRS working president KTR teleconference ద్వారాగా బీఆర్ఎస్ పార్టీ నాయకులకి చెప్పడం జరిగింది. సో వారందరూ కూడా ఇప్పటికే సూర్యాపేటలో కూడా మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి అక్కడ కాళేశ్వరం ప్రాజెక్టు గొప్పతనం ఏంటి చెప్పేందుకు కూడా ఒక బైక్ ర్యాలీ టౌన్ లో, సూర్యాపేట టౌన్ లో, సూర్యాపేట నియోజకవర్గంలో ఆయన నిర్వహించారు. పెద్ద ఎత్తున రైతులు, స్థానికంగా ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, యువత అందరూ కూడా ఈ యొక్క బైక్ ర్యాలీలో పాల్గొన్నారు. కాబట్టి ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాలు, అన్ని నియోజకవర్గాల్లో కూడా బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా కాళేశ్వరం ప్రాజెక్టు గొప్పతనం ఏంటో చెప్పడం, ప్రజలకు వివరించడం, దాని తర్వాత ఇక కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి దుష్ప్రచారం ఏదైతే ఉందో, ముఖ్యంగా అంటే విఫల ప్రాజెక్టుగా పదే పదే కాళేశ్వరం ప్రాజెక్టు అని చెప్పి బురద జల్లే ప్రయత్నం చేస్తుంది కాబట్టి సో దాన్ని కూడా ఖచ్చితంగా తిప్పికొట్టాలని బీఆర్ఎస్ పార్టీ భావిస్తుంది. దానిలో భాగంగానే నాయకులందరూ కూడా kcr దిశానిర్దేశం చేశారు, ఆదేశాలు కూడా జారీ చేశారు. సో అందరూ కూడా ఇక 2 రోజుల పాటు కూడా అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, నాయకులందరూ కూడా ఈ యొక్క నిరసన కార్యక్రమాల్లో పాల్గొంటారు. ప్లకార్డ్స్ పట్టుకొని ఆ యొక్క ప్రభుత్వ కార్యాలయాల ముందు కూడా బైఠాయించి నిరసన తెలుపుతారు. ఎందుకంటే కాళేశ్వరం ప్రాజెక్టు ఇవాళ నిర్మించిన తర్వాతనే ప్రపంచం అంటే లోనే అతిపెద్ద lift irrigation project Kaleshwaram project Guinness book లో కూడా రికార్డ్ అయిందని చెప్పేసి కూడా ఇంత గర్వంగా చెప్తుంటే మొత్తం. కానీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ కాళేశ్వరం ప్రాజెక్టు ఒక విఫల ప్రాజెక్టుగా ముద్ర వేసి బురద జల్లే ప్రయత్నం చేయడం, ఇవాళ దేశంలోనే అత్యధికంగా వరి శాతం పండిందంటే తెలంగాణలో దానికి కారణం కాళేశ్వరం ప్రాజెక్ట్ అని. సో అందులో మేడిగడ్డలో 2 పిల్లర్లు కుంగితే ఆ ప్రాజెక్టే పూర్తిగా ఒక విఫల ప్రాజెక్ట్ అని చెప్పడం సరైనది కాదని టీఆర్ఎస్ పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి ప్రచారం ఏదైతే ఉందో ఆ ప్రచారాన్ని ఖచ్చితంగా తిప్పికొట్టేందుకు సిద్ధమవుతుంది. దానిలో భాగంగానే ఈ రోజు రేపు 2 రోజుల పాటు కూడా అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన కార్యక్రమాలు చేపట్టాలని బీఆర్ఎస్ పార్టీ నిర్ణయించింది.
Right, thank you Saidulu. Telangana Bhavan లో ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.
తో కూడినటువంటి ఒక ప్రాజెక్ట్. దాంట్లో రిజర్వాయర్లు ఉన్నాయి, పంప్ హౌజులు ఉన్నాయి, సబ్స్టేషన్లు ఉన్నాయి, సొరంగ మార్గాలు ఉన్నాయి, గ్రావిటీ కెనాళ్ళు ఉన్నాయి, 3 బ్యారేజీలు ఉన్నాయి. మొత్తం 94,000 కోట్ల విలువ గల ప్రాజెక్టు ఖర్చు పెట్టింది. ఇన్ని కాంపోనెంట్లు ఉన్న కాళేశ్వరం ప్రాజెక్టులో ఒక 4,000 కోట్ల విలువ గల మేడిగడ్డ బ్యారేజ్, 94,000 కోట్ల విలువ గల కాళేశ్వరం ప్రాజెక్టులో 4,000 కోట్లది మేడిగడ్డ బ్యారేజ్. ఆ మేడిగడ్డ బ్యారేజ్ 4,000 కోట్ల మేడిగడ్డ బ్యారేజ్లో 7 బ్లాకులు, 7 బ్లాకులో ఒక్క బ్లాక్లో, ఆ ఒక్క బ్లాక్లో 3 పిల్లర్లకు ఇబ్బంది జరిగింది దురదృష్టవశాత్తు. అది కాంట్రాక్టర్ నిర్లక్ష్యమా, అధికారుల నిర్లక్ష్యమా, ఓఎన్ఎం నిర్లక్ష్యమా, దేనివల్లనైతే కావచ్చు, జరిగింది అది. అంటే 4,000 కోట్ల విలువగల మేడిగడ్డ ప్రాజెక్టులో ఒక 1000 కోట్లు గేట్లకే పోతుంది, ఆ గేట్లు ఐరన్ గేట్లకు. ఒక 500 కోట్లు ఆ పక్కకు బ్యాంక్స్ అవన్నీ కట్టడానికి పోతుంది. అంటే 1500 కోట్లు ఆ బ్యారేజ్కు సంబంధం లేకుండా ఖర్చు అవుతుంది. అంటే 2500 కోట్ల ఆ సిమెంట్ బ్యారేజ్, ఆ కాంక్రీట్ బ్యారేజ్ విలువ. ఆ 2500 కోట్లలో 7 బ్లాక్లు, ఒక్క బ్లాకు ఇబ్బంది వచ్చింది. అంటే 2500 బై 7 అంటే 350 కోట్లు. అంటే 94,000 కోట్ల విలువ గల కాళేశ్వరం ప్రాజెక్టులో దురదృష్టవశాత్తు నిర్లక్ష్యం వల్ల పొరపాట్లు, ఎవరి పొరపాటు జరిగింది, నష్టం 350 కోట్లు. దానికే ఆ 3 పిల్లర్లు కుంగినాయని తెలంగాణ హుటాహుటిన రేవంత్ రెడ్డి బండి సంజయ్కి ఎప్పుడు, బీజేపీ వాళ్ళకి ఎప్పుడు, బీజేపీ వాళ్ళు ఢిల్లీ నుంచి 4 రోజుల లోపలనే ఎన్డీఎస్ఏ వచ్చేసింది, నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ 4 రోజుల్లో వచ్చేసింది అక్కడికి. ఎంత నష్టం జరిగింది? 350 కోట్ల నష్టం. మహా ఎక్కువ అది నేను చెప్పేది. 350 కోట్ల నష్టం అంటే 94,000 కోట్ల ప్రాజెక్టులో 350 కోట్ల నష్టం జరిగితే హుటాహుటిన 4 రోజుల్లో ఎన్డీఎస్ఏ వచ్చేసింది. రేవంత్ రెడ్డి బండి సంజయ్కి మాట్లాడాలి, బండి సంజయ్ ఢిల్లీకి మోడీకి మాట్లాడాలి, మోడీ పంపించాలి. 4 రోజుల్లో ఎన్డీఎస్ఏ వచ్చింది, 7 రోజుల్లో రిపోర్ట్ ఇచ్చేసింది. అంటే అప్పుడు అసెంబ్లీ ఎలక్షన్లు ఉన్నాయి. అసెంబ్లీ ఎన్నికల కంటే మొదలు ఆ ఎన్డీఎస్ఏ రావాలా, ఎన్డీఎస్ఏ రిపోర్ట్ ఇవ్వాలా, ఇంట్లో ఏదో జరిగిపోయింది అని ప్రచారం జరగాలి. జరిగింది, ప్రచారం చేసుకున్నారు, లాభం పొందిండ్రు. మోడీ సహాయంతో ఎన్డీఎస్ఏ వచ్చి కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి రావటానికి, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కావటానికి దోహదపడ్డాడు. అయింది, అసెంబ్లీ ఎలక్షన్లు అయిపోయినాయి. తర్వాత పార్లమెంట్ ఎలక్షన్లు వచ్చినాయి. రాగానే అప్పుడు మళ్ళా ఘోష్ కమిషన్ అని అపాయింట్మెంట్ జరుగుతుంది. పార్లమెంట్ ఎలక్షన్ లాభం ఉండాలి, మళ్ళా కాళేశ్వరం మీద బురద చల్లాలి. బురద చల్లి పార్లమెంట్ ఎలక్షన్లో ఇద్దరు కలిపి ఒకళ్ళకొకళ్ళు సహకరించుకొని క్యాండిడేట్లను మాట్లాడుకొని, బీజేపీ క్యాండిడేట్ గట్టిగున్న దగ్గర కాంగ్రెస్ క్యాండిడేట్ వీక్ ఉండాలి, కాంగ్రెస్ క్యాండిడేట్ గట్టిగున్న దగ్గర బీజేపీ క్యాండిడేట్ వీక్ ఉండాలి. ఇద్దరు కలిపి కాళేశ్వరం మీద దుష్ప్రచారం చేసి బీఆర్ఎస్ని బోధపెట్టాలి. ఆ ప్రచారం చేసుకుని సక్సెస్ అయ్యి చెరి 8 ఎంపీ సీట్లు గెలుచుకున్నారు పంచుకొని తెలంగాణ రాష్ట్రంలో. అయిపోయింది, పార్లమెంట్ ఎలక్షన్లు అయిపోయినాయి.
మళ్ళీ ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్లు వచ్చినాయి. ఇప్పుడు ఏం చేయాలి? ఘోష్ కమిషన్ రిపోర్ట్ అని పెట్టాలి మళ్ళీ బయట. అప్పటిదాకా అటు కమిషన్ నడుస్తుంది పని, మధ్యలో ఏమి ఉండదు. లోకల్ బాడీ ఎలక్షన్కి ఎలక్షన్కి ఒక డ్రామా, అది కాళేశ్వరం మీదనే. లోకల్ బాడీ ఎలక్షన్ రాగానే ఇప్పుడు ఘోష్ కమిషన్ రిపోర్టు పెట్టి హడావుడిగా అసెంబ్లీ సమావేశాలు, అది ఒక్కరోజే దీనికోసమే అన్నట్టు. ఆ రిపోర్టు కూడా ఏంది, వీళ్ళు రెండేళ్ల నుంచి ఏదైతే మాట్లాడుతున్నారో కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ, వాళ్ళు మాట్లాడిన మాటలే యాజ్ it ఈజ్గా రిపోర్ట్లు ఉంటాయి, ఉన్నాయి. ఎందుకంటే మీ మాట ఆ రిపోర్టు సీల్డ్ కవర్లో ఉంటుంది. పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ ఆర్మూర్లో మాట్లాడతాడు రిపోర్ట్ గురించి. ఆ రిపోర్ట్ సీల్డ్ కవర్లో ఉంటుంది, బయటకు రాలే ఇంకా. కొన్ని పత్రికలు వాళ్ళ ఫేవరబుల్ పత్రికలు ఉన్నాయి రెండు, తెలంగాణ వ్యతిరేక శక్తులైనటువంటి పత్రికలు, తెలంగాణ అభివృద్ధి నిరోధక శక్తులైనటువంటి పత్రికలు. ఆ రెండు పత్రికల్లో పెద్ద బ్యానర్ ఐటమ్ ఘోష్ రిపోర్టులో ఈ విషయాలున్నాయి, ఈ విషయాలున్నాయి, మొత్తం kcr కర్త కర్మ క్రియ, వాళ్ళ ఇది వస్తుంది, ఆ కేసు అవుతుంది, ఈ కేసు అవుతుంది. ఇది రిపోర్టే బయట వాళ్ళే సీల్డ్ కవర్లకి వెళ్ళి. కానీ ఆ రెండు పేపర్లు మాత్రం రాస్తాయి పెద్ద పెద్దగా. ఇక నిన్న ఆ రిపోర్టు పెడుతున్నాము అని చెప్పి అసెంబ్లీలో పెట్టి జరిగింది ఏంటండి, నేను ఇంతకుముందు చెప్పినట్టు మా హరీష్ రావు గారు మాట్లాడితే ఈ రిపోర్టు అబద్ధం, తప్పు, దీంట్లో వాస్తవాలు లేవు, మేము ఇచ్చిన ఆధారాలు రిపోర్ట్లో మెన్షన్ చేయలేదు, పేర్కొనలేదు అనేది హరీష్ రావు గారు చెప్పే ప్రయత్నం చేస్తుంటే 33 సార్లు 10 మంది మంత్రులు, ముఖ్యమంత్రి, బీజేపీ సభ్యులు పాల్వాయి హరీష్ రావు గారికి అడ్డం తగులుతారు. ఒకటే రోజు మొత్తంగా చర్చ చేసిరు. రాత్రి దాకా మాకు అవకాశం లేకుండా మా మైక్ నొక్కేసి ఇక వాళ్ళు చెప్పిందే చెప్పి దీని అంతా ఏమర్థం చేసుకోవాలి? కాళేశ్వరంలో మేడిగడ్డ బ్యారేజ్లో చిన్న సమస్యని, చీమంత సమస్యని 350 కోట్ల కంటే తక్కువ విలువ గల నష్టం జరిగే సమస్యని 4 రోజుల్లో ఎన్డీఎస్ఏ వస్తుంది, 7 రోజుల్లో రిపోర్ట్ ఇస్తుంది. మరి నేను అడుగుతున్నా, ఈ రాష్ట్రంలో పెద్దవాగు కొట్టుకపోయింది, అక్కడికి ఎన్డీఎస్ఏ ఎందుకు రాలేదు? ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాకనే పెద్దవాగు కొట్టుకపోయింది, అక్కడికి ఎన్డీఎస్ఏ ఎందుకు రాలేదు? సుంకిశాల గోడ కూలిపోయింది, అక్కడికి ఎన్డీఎస్ఏ ఎందుకు రాలేదు? వట్టెం పంపోజు నీళ్ళలో మునిగిపోయింది, అక్కడికి ఎన్డీఎస్ఏ ఎందుకు రాలేదు? సుంకిశాల టనల్ మొత్తం కుప్పకూలిపోయి 8 మంది చనిపోయి ఇంకా మృతదేహాలు కూడా బయటకు వెళ్ళలే. ఎస్ఎల్బిసి టనల్ మొత్తం కూలిపోయి 8 మంది చనిపోయి మృతదేహాలు కూడా బయటకు తీయలేక పరిస్థితి. వేల కోట్ల నష్టం ఎస్ఎల్బిసి టనల్ కూలిపోతే, అయినా అక్కడికి ఎన్డీఎస్ఏ రాదు. కానీ 3 పిల్లర్లు కుంగి 350 కంటే తక్కువ కోట్ల నష్టం జరిగితే మేడిగడ్డకు మాత్రం ఎన్డీఎస్ఏ 4 రోజుల్లో వస్తుంది, 7 రోజుల్లో రిపోర్ట్ ఇస్తుంది. దీన్ని బట్టి ఏమర్థమవుతున్నది క్లియర్గా? రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో నేను ఇప్పుడు చెప్పినవన్నీ, పెద్దవాగు కొట్టుకుపోవడం కావచ్చు, వట్టెం పంప మునిగిపోవడం కావచ్చు, సుంకిశాల గోడ కూలిపోవడం కావచ్చు, ఎస్ఎల్బిసి టనల్ కుప్పకూలిపోవడం కావచ్చు, ఇన్ని జరిగినా రేవంత్ రెడ్డి మీదకి ఎన్డీఎస్ఏ పంపించాడు మోడీ. కానీ వేల కోట్ల నష్టం జరుగుతుంది వీటితోటి, అయినా ఎన్డీఎస్ఏని పంపడు రేవంత్ రెడ్డి మీదకి మోడీ. కేవలం 350 కోట్ల కంటే తక్కువ, ఇంకా అది కూడా అంత కూడా ఉండదు, అంతకంటే తక్కువ నష్టం జరిగిన మేడిగడ్డ మీదకి, కాళేశ్వరం మీదకి, kcr మీదకి మాత్రం పంపిస్తాడు మోడీ ఎన్డీఎస్ఏని. దీన్ని దయచేసి తెలంగాణ సమాజం అర్థం చేసుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. వీటి మీద ఏ ఎంక్వైరీ కమిషన్లు ఉండవు. ఎస్ఎల్బిసి టనల్ కూలిపోతే ఏ ఎంక్వైరీ కమిషన్ రాదు, ఏ ఘోష్ రిపోర్ట్ రాదు. వట్టెం మునిగిపోతే ఏ ఘోష్ రిపోర్ట్ రాదు, ఏ కమిషన్ రాదు. పెద్దగా కొట్టుకపోతే ఏ కమిషన్ రాదు. ఎస్ఎల్బిసి గోడ కూలిపోతే, సుంకిశాల గోడ కూలిపోతే ఏ కమిషన్ రాదు. కానీ కాళేశ్వరము, మేడిగడ్డ, kcr మీదకి మాత్రం కమిషన్లు వస్తాయి, ఎన్డీఎస్ఏ వస్తుంది, చివరికి సిబిఐ కూడా వస్తుంది. ఇప్పుడు ఇవాళ నిన్న అసెంబ్లీలో బీజేపీ, రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ కూడగబలుకొని చేసింది ఏంటంటే కాళేశ్వరం మీద సిబిఐ ఎంక్వైరీ. అంటే బండి సంజయ్ చెప్పిండు, రేవంత్ సిబిఐకి ఇచ్చిండు. బండి సంజయ్ అంటున్నాడు రోజు, అందరు చూస్తున్నారు మీడియాలో, సిబిఐకి ఇయ్యి మేము చూసుకుంటాం, సిబిఐకి ఇయ్యి మేము చూసుకుంటాం, మేము ఉన్నాం కదా ఢిల్లీలో అని. బండి సంజయ్ చెప్పిండు, రేవంత్ రెడ్డి సిబిఐకి ఇచ్చిండు ఇప్పుడు కాళేశ్వరంని. అస్సలు ఇక్కడ తెలంగాణ సమాజం, తెలంగాణ ప్రజలు గమనించాల్సింది ఏంటంటే, కాళేశ్వరం ప్రాజెక్టు మేడిగడ్డ బ్యారేజ్ మీద రేవంత్ రెడ్డి, మోడీ ఇద్దరు కలిపి సిబిఐకి ఇవ్వడం వెనుక పెద్ద కుట్ర దాగున్నది. రెండు కుట్రలు దాంట్లో. ఒకటేమో ఈ ప్రభుత్వం మీద
cmrevanth reddy మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.
आज पत्रकार मित्रों, तेलंगाना हैदराबाद शहर में जस्टिस सुदर्शन रेड्डी को बधाई देने के लिए बहुत सारे लोग यहाँ पर हाजिर हुए। सीपीआई, सीपीएम, मेरे साथी मंत्री लोग, एमपी, एमएलसी, एमएलए और तेलुगु परिवार सब इधर हाजिर हुए। जस्टिस सुदर्शन रेड्डी उपराष्ट्रपति चुनाव में जो लड़ रहा है, हम सब लोग उनके मदद देने के लिए इधर हाजिर हुए। आज देश में बार बार आए थे राष्ट्रपति उपराष्ट्रपति चुनाव, मगर इस मौके पे ये एक अलग समय है, क्योंकि जो प्रधानमंत्री के होदा, गृह मंत्री के होदा पे संविधान को बदलने के लिए, आरक्षण हटाने के लिए जो कोशिश चल रहा है, वो रोकने के लिए, संविधान को बचाने के लिए, आरक्षण बढ़ाने के लिए आज देश में NDA alliance versus India alliance. Justice Sudarshan Reddy is not a member of any political party. He has not taken any membership in any political party. मगर संविधान बचाने के लिए वो पहला मेंबरशिप लिए। इस देश में डॉक्टर बाबा साहेब अंबेडकर जी ने जो संविधान दिए, वो संविधान बचाने के लिए पहला मेंबरशिप जस्टिस सुदर्शन रेड्डी जी ने लिए। आज इसीलिए हम सब लोग मिलकर जस्टिस सुदर्शन रेड्डी जीत में शामिल होना है। इस देश में नीलम संजीव रेड्डी जी, पीवी नरसिम्हा राव जी, एनटी रामाराव जी।
మిస్టర్ రాహుల్ గాంధీ, తెలంగాణలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నాడో మీకు కనిపిస్తుందా అంటూ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ప్రశ్నించారు. బీజేపీ జేబు సంస్థ సిబిఐ అని గతంలో రాహుల్ గాంధీ అన్నారని, కానీ నేడు తెలంగాణలో సీఎం రేవంత్ రెడ్డి కాళేశ్వరం కేసును సిబిఐకి అప్పగిస్తున్నారని ఆశ్చర్యం వ్యక్తం చేశారు. తమపై ఎన్ని కుట్రలు పన్నినా తాము చట్టపరంగా, రాజకీయంగా పోరాడతామని కేటీఆర్ ట్వీట్ చేశారు. న్యాయ వ్యవస్థ ప్రజలపై తమకు నమ్మకం ఉందని కేటీఆర్ పేర్కొన్నారు. మిస్టర్ రాహుల్ గాంధీ, తెలంగాణలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నాడో మీకు కనిపిస్తుందా అంటూ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ప్రశ్నించారు. బీజేపీ జేబు సంస్థ సిబిఐ అని గతంలో రాహుల్ గాంధీ అన్నారని, కానీ నేడు తెలంగాణలో సీఎం రేవంత్ రెడ్డి కాళేశ్వరం కేసును సిబిఐకి అప్పగిస్తున్నారని ఆశ్చర్యం వ్యక్తం చేశారు. తమపై ఎన్ని కుట్రలు పన్నినా తాము చట్టపరంగా, రాజకీయంగా పోరాడతామని కేటీఆర్ ట్వీట్ చేశారు. న్యాయ వ్యవస్థ ప్రజలపై తమకు నమ్మకం ఉందని కేటీఆర్ పేర్కొన్నారు.